కావలి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అత్యధికంగా ఉన్న వాళ్ళని ఒక తాటి మీదకు తీసుకుని వచ్చి నాయకత్వం వహించే వాళ్ళు ఎవరూ లేరు. సరిగ్గా పన్నెండు సంవత్సరాల క్రితం రెండు వేల పదకొండు పన్నెండు సమయంలో పవనిజం అంటూ నూనుగు మిసల కుర్రాడు వచ్చాడు. అతడే సిద్దు సిద్దు చెగువేరా.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే.
పవన్ కళ్యాణ్ గారి అభిమానులను ఏకం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద సేవా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టాడు. పవన్ కళ్యాణ్ సినిమాలు వస్తే పక్కా హీరోల అభిమానులకు ధీటుగా కటౌట్లు ఏర్పాటు చేసి ప్రతి మెగా అభిమాని తలెత్తుకొని గర్వంగా చెప్పుకునేలా సంబరాలు చేసేవాడు. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా రెండు తెలుగు రాష్ట్రాలలోనే మొదట బైక్ ర్యాలీ నిర్వహించింది మన కావలి పట్టణంలోనే. జనసేన పార్టీలో ఆ రోజు మొదలైన అతని ప్రయాణం ఎన్నో సేవా కార్యక్రమాలు, కావలి నియోజకవర్గం మొత్తం పర్యటించి యువకుల్ని చైతన్యపరిచి జనసేన వైపు అడుగులు వేసే విధంగా ఎన్నో పార్టీ కార్యక్రమాలు చేశారు. పది సంవత్సరాల రాజకీయ ప్రయాణంలో ఏ రోజు కూడా కులం మతం పేరు అడ్డు పెట్టుకొని రాజకీయం చేయలేదు. పేదవారే నా కులం మతం, బడుగు బలహీన వర్గాల యువకులు రాజకీయాల్లోకి రావాలని తపించాడు. ప్రజల కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేశారు. ముఖ్యంగా రామాయపట్నం పోర్టు కోసం కండ్లగుంట మధుబాబు నాయుడు గారితో కలిసి యాభై వేల సంతకాలు సేకరించారు. కరోనా సమయంలో కండ్లగుంట మధుబాబు నాయుడు గారితో కలిసి సేవ్ కావలి అనే సంస్థను స్థాపించి కావలి పట్టణ ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేశారు. నాయకత్వం అంటే ఒక్క అధికారం మాత్రమే కాదు, ప్రతిపక్షంలో ఉండి ప్రజల తరపున ప్రశ్నించడమే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్తూ అవినీతి అరాచకాలు చేసే ఏ స్థాయి నాయకుడినైనా సరే ధైర్యంగా ప్రశ్నించేవాడు. సహాయం కోసం ఎవరు వెళ్ళినా లేదు అనకుండా తన వంతు సహాయం చేస్తూ అండగా నిలబడ్డాడు. రక్తదాన కార్యక్రమాలు నిర్వహించి కొన్ని వందల మంది చేత రక్తదానం చేయించాడు. ఎంతో మంది విద్యార్థుల చదువులకు ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి అండగా నిలబడ్డాడు. అందుకే అతని పిలుపుకి వందల మంది యువకులు స్వచ్ఛందంగా వస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి జనసేన పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ అతను తీసుకుంటున్న నిర్ణయాలు నచ్చకపోవడంతో అతను ఎన్ని ఆఫర్లు పెట్టి ప్రలోభ పెట్టినా కూడా సున్నితంగా తిరస్కరించి పార్టీ సిద్ధాంతాల వైపు నిజాయితీగా నిలబడ్డాడు. ఆ అభ్యర్థి పుణ్యమా అని ఎన్నికల సమయానికి కొందరు నాయకులుగా చలామణి అవుతూ వాళ్ళు చేసిన కుట్రలు, అవమానాలను కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ వాళ్ళకి అందనంత అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు సిద్ధు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు కావలి నియోజకవర్గంలో చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ప్రజా సమస్యలపై రోడ్డెక్కి మాట్లాడితే తప్పుడు కేసులు, ముఖ్యంగా దళితుల విలేకరుల మీద దాడులు, ఆఖరికి అధికారాన్ని అడ్డు పెట్టుకొని రాత్రికి రాత్రి అభిమాన సంఘం అధ్యక్షులను కూడా మార్చి సినిమా టికెట్లు బ్లాక్లు అమ్ముకున్నారు. ఆ రోజు మాట్లాడడానికి ఎవరూ ముందుకు రాలేదు. సిద్ధు అనే యువకుడు ధైర్యంగా రోడ్డెక్కి అప్పటి ఎమ్మెల్యే అరాచకాల మీద యుద్ధం ప్రకటించాడు. ప్రతాప్ రెడ్డి, నువ్వు ఏ మంత్రి పదవికో ఎంపీ టికెట్కో పోటీ పడాలి, కానీ చీప్గా ఈ సినిమా టికెట్లకు పోటీ పడటం సిగ్గుచేటని కావలి ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ ముందే బహిరంగ విమర్శించాడు. కావలి నియోజకవర్గంలో వైసీపీ అరాచకాల మీద బలంగా పోరాటం చేసి వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఓడించడమే లక్ష్యంగా పెట్టుకొని కావలి నడిబొడ్డున ఇదే బ్రిడ్జి సెంటర్లో యువత మేలుకో అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వైసీపీ అవినీతి అరాచకాల గురించి ధైర్యంగా మాట్లాడి నెల్లూరు జిల్లాలోనే వైసీపీ మొట్టమొదట ఓడిపోయేది కావలి నియోజకవర్గమని, ఓడించే వరకు మా వంతు పోరాటం చేస్తామని పిలుపునిచ్చాడు.
వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటి ఓడిపోయే సీటు కావలి, గుర్తుపెట్టుకోండి. నేను ఈ రోజు కావలి నడిపోతున్న బ్రిడ్జి సెంటర్లో చెప్తున్నాను, వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటి సీటు ఓడిపోయేది కావలి నియోజకవర్గం. ఇది నేను పిలుపునిస్తున్నాను, ఇది శాశ్వతం, రాసి పెట్టుకోండి.
ఆ రోజు నుండి కావలి నియోజకవర్గంలో పల్లెల్లో పర్యటించి యువత మేల్కో కార్యక్రమాలు ఏర్పాటు చేసి యువతను చైతన్యపరిచి వైసీపీ అవినీతి అరాచకాలను ప్రజలకు తెలియజేశారు. ఆ రోజు నుండి కొందరు అధికారులను అడ్డం పెట్టుకొని అతన్ని టార్చర్ చేయడం మొదలుపెట్టారు. ప్రతిరోజు స్టేషన్కి పిలిపించడం, సాయంత్రం వరకు కూర్చోబెట్టి ఫోటోలు తీసి అధికార పార్టీ నాయకులకు పంపారు. అయినా సరే బయటకు వచ్చి మళ్ళీ వైసీపీ అవినీతి అరాచకాలను ప్రశ్నించాడు. ఆ సమయంలో ఓ అధికారి ఎమ్మెల్యేతో నేను మాట్లాడతాను, రాజకీయ వస్తే నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పినా కూడా ఎక్కడా తల వంచకుండా నేను అధికార పార్టీ అరాచకాల గురించి ఖచ్చితంగా మాట్లాడతాను, మీకు నచ్చిన కేసులు పెట్టుకోమని తేల్చి చెప్పాడు. అన్నిటికంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం పవన్ అన్న అన్నా క్యాంటీన్. పల్లెటూర్ల నుండి కావలి పట్టణంలో ఉన్న ఏరియా హాస్పిటల్కు వైద్యం కోసం వచ్చే పేదవారు వైద్యం చేయించుకొని ఆకలి కడుపుతో ఇంటికి వెళ్ళడం గమనించాడు. ఎలాగైనా సరే వీళ్ల ఆకలి తీర్చాలన్న పట్టుదలతో ఆరు వందల ముప్పై ఐదు రోజులు జోరు వానలోను మండు టెండలో ఏ రోజు కూడా ఆపకుండా నిర్విరామంగా పేదవారికి నాణ్యమైన భోజనాన్ని ఉచితంగా అందించారు సిద్ధు. అందుకే యువత ఏమీ ఆశించకుండా స్వచ్ఛందంగా సిద్ధు వెంట నడుస్తారు.
మన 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 అన్న జన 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 జనసేన మన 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 మన.
మన మన అన్న జన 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 జనసేన మన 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 అన్న జన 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 జనసేన మన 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 అన్న జన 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 జనసేన.
మీరు నాయకత్వాన్ని అలవాటు చేసుకోండి, మీరు ప్రశ్నించండి, మీరు నిలబడండి, మీరు మీ సమస్యల మీద పోరాటం చేస్తే తప్పకుండా ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని ఎన్నో సందర్భాల్లో నాతో ఉండేటువంటి యువకులు కూడా నేను చెప్పాను. చాలా నిజాయితీగా పోరాటం చేస్తున్నాను తల్లి, చాలా నిజాయితీ.